ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, రేపు గురువారం కదమ్మా, నా మాటగా చెప్తున్నాను, ఈ చిన్న మంత్రాన్ని నువ్వు పదకొండు సార్లు అనుకుంటే నీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. చెయ్యను అనకుండా ఖచ్చితంగా ఒకసారి పఠించి చూడు, ఖచ్చితంగా నీకు విజయం చేకూరుస్తాను అని బాబాగారు మనకి ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పడానికి వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? నేను మీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలమ్మా మీకు? మీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించకండి. ఎప్పుడు ఏ సమయానికి ఏది జరగాలో అదే జరుగుతుంది. అది సరైన సమయంలో మీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు కదా. ఎందుకు ప్రతిదానికి గాబరా పడుతూ ఉంటావు జరుగుతుందో లేదో అని? ముందుగా నీ మనసును నువ్వు స్థిమితంలో ఉంచుకో. ఖచ్చితంగా నువ్వు ఏది అనుకున్నా సరే అది ఈరోజు కాకపోయినా రేపు ఉదయంలోపైనా జరుగుతుంది కదా. నువ్వు నీ మనస్సును గాబరా గాబరా చేసుకుంటూ జరుగుతుందో జరగదో అని నువ్వు చేస్తున్న పనిపై పూర్తి విశ్వాసాన్ని ఉంచకపోతే ఖచ్చితంగా నీకు ఆ పనిపైన నమ్మకం అనేది కుదరదు. ముందుగా నువ్వు నీ పనిపైన శ్రద్ధగా ఉంచాలి. అది ఏదైనా సరే నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా మనకు విజయం అనేది చేకూరుతుంది. ముందుగా నీకు ఉండాల్సింది నీపై నీకు నమ్మకం. తర్వాత నువ్వు ఏది అనుకున్నా సరే నా దగ్గర విన్నవించుకుంటున్నావు కదా, నేను అన్నీ వింటున్నాను. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది ఏదైనా సరే నీకు వంద శాతం విజయం వచ్చేలా నేను అనుగ్రహిస్తానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా దిగులు చెందకుండా నిశ్చితంగా ఉండు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు మీరు ఎదుటి వారికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. నాపై నమ్మకం ఉంచి నేను మీకోసం ఏం చేస్తానో చూడండి. నేను మీకోసమే ఇక్కడ కూర్చున్నాను కదా, మీరు ఎప్పుడు కూడా చింతించకండి. నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితిలో ఉన్నా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే నేను నీకు తోడుగా ఉండి అన్నిటినీ తొలగిస్తాను. ఇది నా మాటగా నేను చెప్తున్నాను. నువ్వు ఎప్పుడూ కారణం లేకుండా బాధపడకూడదు. నీ సంకల్ప బలం చాలా గొప్పది కదా. దాని ముందు నువ్వు ఎటువంటి జాతకాలనైనా, ఎటువంటి ముహూర్తాలు లాంటివి ఏమైనా సరే చాలా చిన్నవిగా కనిపిస్తాయి కదా.
అదే బలంతో నువ్వు ముందుకు వెళ్ళు. ఈ నాన్న నీకు తోడుగా ఉన్నాడు. విజయం ఆలస్యమైనా నువ్వు బాధపడకూడదమ్మా. చెడు కర్మఫలం వెళ్ళిపోతుందని సంతోషపడాలి. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోకూడదు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తిని మించిన బలమైన ఆయుధమే లేదు. అలా కాకుండా నేను ఏ పని చేయలేను, నా వల్ల అవ్వటం లేదు, నేను ఒక దురదృష్టవంతురాల్ని, దురదృష్టవంతుణ్ణి, నేను ఏది అనుకున్నా నాకు అసలు జరగదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే వ్యతిరేక ఆలోచనలను ఎక్కువగా నువ్వు పెట్టుకున్నావు కాబట్టి నువ్వు ఏ పనిని మొదలు పెట్టినా సరే ఆ పని నీకు విజయవంతం అవ్వడం లేదు. అలా కాకుండా నీ సంకల్ప శక్తిని నువ్వు నమ్ముకోవాలి. దాని ముందు అన్నీ చిన్నవే అని నువ్వు గుర్తుంచుకోవాలి. నేను షిరిడీలోనూ ఎల్లవేళలా ఎక్కడ అన్ని చోట్లనే ఉంటాను. అక్కడికి వస్తేనే నీ బాధను నేను వింటానని మాత్రం అనుకోవద్దు. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కలిసి నేను ఎక్కడైనానో ఎప్పుడైనానో నా గురించి నువ్వు చింతిన చింతించినచో నేను అక్కడే ఉంటాను. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదని మీరు గుర్తుపెట్టుకోవాలి. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగును నింపుతాయి కదా. నా మాటగా నేను ఈ గురువారం రోజు నీకు ఒక మంత్రాన్ని చెప్పడానికి వచ్చాను. నేను ఈ మంత్రాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో, ఏ సమస్య తీరడం లేదని నువ్వు ఇన్నాళ్ళుగా వేచి ఉంటున్నావో ఆ సమస్యలన్నీ నీకు తొలగిపోవడానికి నువ్వు అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇంకా ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఇంకా నీ భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఏదైనా సరే మీ పిల్లల భవిష్యత్ గురించి కానీ ఇంకా ఏదైనా మీరు మీ మనసులో ఏ సంకల్పంతో మీరు చెప్పుకోవాలనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని మీ ఇష్టదైవానికి చెప్పుకొని నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని రేపు ఉదయం నుంచి రాత్రిలోపు మీకు వీలైన సమయంలో ప్రశాంతంగా కూర్చొని తొమ్మిది సార్లు పఠించండి. ఆ మంత్రం ఏమిటంటే, దత్తం దత్తం పునర్దత్తం యోవదేత్ భక్తి సంయుతః తస్య పాపాని సర్వాణి క్షయం యాంతినా సంశయః. ఈ మంత్రాన్ని మీరు రేపు ఉదయం, అంటే మీరు రేపు ఉదయాన్నే లేచిన వెంటనే తలస్నానం చేసి ఇంకా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, ఆ సమయంలో నుంచి మీరు రాత్రి పడుకునే ముందు ఏ సమయంలోనైనా వరకు మీకు నచ్చిన సమయంలో మీరు ఈ మంత్రాన్ని కనుక మీరు ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఒక పదకొండు సార్లు చూసి చదువుకొని మీ సంకల్పాన్ని ఏదైతే ఉందో అది మీకు జరగాలి అనుకున్న మీ కోరిక అని ఉంటుంది కదా, అది ఖచ్చితంగా మీరు ఆ భగవంతునికి మీరు విన్నపించుకోండి. మాకు జరగాలి, మేము ఆ కోరిక నెరవేరితేనే మేము మా జీవితం అనేది బాగుపడుతుంది అని మీరు మీ సంకల్పాన్ని మీరు భగవంతుని ముందు చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని మీరు పఠించండి. ఎవరైతే ఈ దత్తాత్రేయుని భక్తితో స్మరిస్తారో వారి సమస్త పాపములు నశిస్తాయి. దీనిలో సందేహం లేదని దత్త హృద హృదయం నందు చెప్పబడినది. అంటే ఈ మంత్రానికి చెప్పబడిందనమాట. ఖచ్చితంగా మీరు దత్తాత్రేయుణ్ణి మీరు ఏం స్మరిస్తున్నారో భక్తితో ఖచ్చితంగా మీరు చెప్పుకోండి. మీ ఇష్టదైవానికి మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. ఈ సందేశం ద్వారా బాబాగారు మనతో కొన్ని మంచి విషయాలను, మంత్రాన్ని చెప్పడానికి మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కొరకే అయి ఉంటుందండి. ప్రతి ఒక్కరూ పఠించి పాటించండి. బాబాగారు బాబాగారి మాటగా చెప్తున్నారు కనుక మనం శ్రద్ధగా విని పాటిస్తే కనుక మనకంతా మంచి జరుగుతుందన్నమాట. ఇదండి బాబాగారు ఈరోజు పంపించినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుందన్నమాట. అప్పుడు బాబాగారు చెప్పినటువంటి సందేశాలు కానీ, పరిహారాలు కానీ, ఇంకా బాబాగారు ఏవైనా చిన్న చిన్న మంత్రాలు చెప్తూ ఉంటారు కదా మన సంకల్పం నెరవేరాలని, వాటన్నిటిని కూడా మీరు శ్రద్ధగా విని పాటించవచ్చు. పాటించడమే కాదు, ఇంకొంతమందికి కూడా చెప్తూ ఉండండి. ఇలా చెప్పడం వలన మీ పుణ్యఫలం ఖాతాలో మీరు పుణ్యాన్ని వేసుకున్న వారు అవుతారనమాట. అంటే మనం మంచి పనులు చేస్తూ ఉండడం వల్ల పుణ్యం మన ఖాతాలో పడుతుంది కదా. అలాగే మీరు మంచి వా మంచి మాటలను, అంటే మీరు డబ్బును పంచినంత మాత్రాన మీరు మంచివారు కాదనమాట. మంచి మాటలను కూడా మీరు పది మందికి చెప్తూ ఉంటేనే ఖచ్చితంగా మీరు ఇంకా పుణ్యం చేసుకుంటారని మనకు బాబాగారు అయితే ఈ సందేశం ద్వారా తెలియపరిచారు. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.